చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ మా అమ్మ. 5 సంవత్సరాల సీత వాళ్ళమ్మతోనూ నాన్నతోనూ పొరుగూరులో జరుగుతున్న తిరునాళ్లకు వచ్చారు. ఆ తిరునాళ్లకు వేలల్లో జనం వచ్చారు. తిరునాళ్లలో రథం ఊరేగుతుంది. భజనల వాళ్ళు భజనలు చేస్తున్నారు. ప్రభలు కట్టుకుని ఎద్దుల బళ్ల మీద ఊరేగింపు జరుగుతుంది. ఎద్దుల కొమ్ములకు రంగులు పూసి మెడలో గంటలు కట్టడం వలన చిరుగంటల మువ్వల సందడి ఆనందం కలిగిస్తుంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు రంగురంగుల బట్టలు కట్టుకుని తిరునాళ్లు చూడవచ్చారు. వీధుల వెంబడి దుకాణాలలో అందమైన వస్తువులు అమ్ముతున్నారు. అక్కడక్కడ తినుబండారాలు అమ్ముతున్నారు. పళ్ళు, రబ్బరు బెలూన్లు, తూతూలు, బొమ్మలు, రంగుల రాట్నాలు ఎంతో కన్నుల పండుగగా ఉంది. సీత వాళ్ళమ్మతో నాన్నతో ఇవన్నీ చూసి తన ఆనందానికి అంతే లేదు. ఇలా సాగిపోతున్న వారి తిరునాళ్ల ప్రయాణంలో సీత వాళ్ళ బంధువులు కనిపించటంతో సీత వాళ్ళ అమ్మా నాన్న వారితో మాట్లాడుతున్నారు. ఇంతలో సీత చూపు పక్కనే ఉన్న రంగుల రాట్నం మీద పడింది. అక్కడ పిల్లల సందడి ఎక్కువగా ఉండటం వల్ల నెమ్మదిగా సీతకు తనకు తెలియకుండానే అటుగా అడుగులు పడ్డాయి. అక్కడ ఉన్న పిల్లలతో చేరి సంతోషంగా గడపసాగింది. సీత వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ బంధువులకు వీడ్కోలు పలికి పక్కకు చూసేసరికి సీత లేదు. సీత తల్లికి ఒక్కసారిగా దుఃఖం వచ్చి బిడ్డను వెతుక్కుంటూ అటుగా పరిగెత్తింది. ఇంతలో సీత కూడా తన ఆనందం నుంచి తేరుకుని వెనక్కి చూడగా అక్కడ వాళ్ళమ్మ లేదు. వెంటనే ఏడుపు లంకించుకుంది. చిన్నపిల్ల ఏడుపు విన్న ఒక ఆయన, ఏమైంది, మీ అమ్మ ఏది, ఏ ఊరు మీది అని అడిగేసరికి, మాది పక్క గ్రామం, మా అమ్మ చాలా చక్కగా ఉంటుంది, మా అమ్మ దగ్గరకు తీసుకుని వెళ్ళమని మరింత ఏడవసాగింది. ఆ పెద్దాయనకు జాలి కలిగి సీతను తన భుజాల మీద ఎక్కించుకుని తిరునాళ్లల్లో అందంగా కనిపించే ప్రతి స్త్రీని చూపించి, ఈమె మీ అమ్మనా అని అడిగినప్పుడల్లా, కాదు, మా అమ్మ ఇంకా అందంగా ఉంటుంది అని చెప్పసాగింది సీత. ఆ పెద్దాయన కూడా, ఓహో, వాళ్ళమ్మ అంత అందంగా ఉంటుందన్నమాట అని చాలాసేపు పలుచోట్ల తిప్పి అలసిపోయి ఒకచోట కూర్చుండిపోయాడు. సీత మాత్రం ఏడుపు ఆపలేదు. సీత ఏడుపు విని చుట్టూ స్త్రీలు పిల్లలు వచ్చి చేరారు. ఆ పెద్దాయన కూడా, వాళ్ళమ్మ చాలా అందంగా ఉంటుందట, ఎంతమంది అందంగా ఉన్న ఆడవాళ్ళను చూపించినా అందులో మా అమ్మ లేదంటుంది అని చెప్పాడు. అక్కడికి చేరిన అమ్మలక్కలు కూడా అంత అందంగా ఉండే వాళ్ళమ్మను ఒక్కసారైనా చూడాల్సిందే అని అక్కడే చతికిల పడ్డారు. ఇలా ఉండగా అకస్మాత్తుగా సీత అమ్మా అని పెద్ద కేకపెట్టి జనంలోకి పరిగెత్తింది. చప్పున ఒక ఆడమనిషి దగ్గరికి పోయి కాళ్ళు వాటేసుకుంది. ఆ మనిషి సీతను ఎత్తుకుని గుండెలకు అదుముకుని ఏదో మాట్లాడసాగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మనిషి సీత తల్లేనట.
సీత తల్లి అందగత్తె కానే కాదు. లావుపాటి శరీరం, గరుకైన చర్మం, నల్లటి రంగు, మొహాన స్ఫోటక మచ్చలతోనూ. అయితే ఏం, సీతకు మాత్రం వాళ్ళమ్మ అందగత్తెనే. తాను చెప్పిన మాట నిజం. సీత కళ్లకు వాళ్ళమ్మ కన్నా అందగత్తె లేదు. తల్లి బిడ్డ మీద చూపించే ప్రేమ ఏ అందానికి సరితూగనిది అన్న నిజాన్ని అక్కడికి చేరిన వారికి అర్థమయ్యింది. సీత తల్లి దగ్గర ఆనందంగా ఉండటం చూసిన పెద్దాయన కూడా తన దారిన ప్రయాణిస్తుండగా సీత ఒక్కసారిగా అమ్మ చంకదిగి పెద్దాయన దగ్గరకు పరిగెత్తి కృతజ్ఞతతో తనకందిన చేతి మీద ముద్దు పెట్టింది. అందరూ సంతోషంగా వారి వారి ఇళ్లకు పయనించారు. ఈ కథ ప్రతి తల్లికి అంకితం. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.